Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే నేను మీ అందరికీ ఓన్ ప్రిపరేషన్తో group d exam క్రాక్ చేయడం ఎలా, I mean కోచింగ్ చేయకుండా మీ ఓన్ ప్రిపరేషన్తో మీరు ఇంట్లోనే స్టడీ చేసుకొని ఎలా group d exam అనేది క్లియర్ చేయగలుగుతారు అని ఒక ప్లాన్ అయితే చెప్తాను, ఒక ఐడియా అయితే ఇస్తాను. సో ఇది కనుక మీరు ఫాలో అయితే తప్పకుండా మీరు group d exam అనేది క్రాక్ చేయగలుగుతారు. ఏంటంటే గైస్, అందరం చదువుకున్న వాళ్ళమే, ఓకేనా? అందరూ చదువుకున్న వాళ్ళే అప్లికేషన్ అయితే పెట్టుకుంటారు. కాకపోతే ఎలా ప్రిపరేషన్ చేయాలి, ఏం చదవాలి అని అవగాహన లేక చాలామంది exam అనేది క్లియర్ చేయలేకపోతారు అనమాట. బట్ ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. నేను ఎలాంటి ప్లాన్ అయితే చెప్పబోతున్నాను అనేది మీకు తప్పకుండా నచ్చుతుంది అండ్ మీరు ఫాలో కూడా అవుతారన్నమాట. పెద్ద కష్టమేమి కాదు, ఓకేనా? ఒక సిక్స్ మంత్స్ కష్టపడితే తప్పకుండా మీరు exam అనేది group d exam clear అయిపోతుంది. I mean group D ఎగ్జామ్కి అప్లికేషన్ వచ్చి ఇవన్నీ అయ్యి చాలా టైం అయితే పడుతుంది. Minimum five to six months అయితే టైం అయితే ఉంది, ఓకేనా? నోటిఫికేషన్ వచ్చి అప్లికేషన్స్ పెట్టి చాలా టైం అయితే పడుతుంది అనమాట, ఓకేనా? మినిమం సిక్స్ మంత్స్ వేసుకోండి ఈ రోజు నుంచి, ఓకే? సో గైస్ చూడండి, R R C group D own preparation plan మీకు ఒకటైతే చెప్పబోతున్నాను. ఏంటంటే గైస్, చాలా మందికి అసలు group d exam ఎలా జరుగుతుంది అనేది తెలీదు. ఇంతకుముందు లాస్ట్ టైం రెండు వేల ఇరవై రెండులో exam రాశారు, అది వేరే విషయం, వాళ్ళకి తెలుసు. బట్ చాలా అప్లికేషన్స్ కొత్త అప్లికేషన్సే వెళ్తాయి అన్నమాట. లాస్ట్ టైం group d కోసం కోటి యాభై లక్షల మంది అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. బట్ ఈసారి అవగాహన పెరిగింది అండ్ మన ఛానల్ ద్వారా చాలా మందికి తెలిసింది. సో ఇంకా కాంపిటీషన్ అయితే పెరిగిపోయింది. ఒక విధంగా మన ఛానల్ కూడా కారణమే కాంపిటీషన్ పెరగడానికి. బట్ అందరికీ ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా, టాలెంట్ ఉన్న వాళ్ళకే జాబ్ అయితే వస్తుంది. సో అందరికీ ఇన్ఫర్మేషన్ తెలియాలి, ఇది నా ఒపీనియన్ అన్నమాట, ఓకే? ఈసారి రెండు కోట్ల కన్నా ఎక్కువ అప్లికేషన్స్ వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ చాలా కనిపిస్తుంది, ఓకే? సో గైస్ చూడండి, ముందుగా మీరు ఏం చేయాలంటే exam గురించి ఎవరికైతే తెలీదో, చాలా మంది తెలుగులో exam అవుతుంది అని కూడా చాలా మందికి తెలియదు. మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు exam లాంగ్వేజ్ తెలుగు అని సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? సో బై బై డిఫాల్ట్ మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు వస్తుంది. ఎవరైతే exam లాంగ్వేజ్ తెలుగు సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి exam వచ్చేసి ఇంగ్లీష్లో తెలుగులో అవుతుంది. ఎవరైతే exam లాంగ్వేజ్ తెలుగు సెలెక్ట్ చేసుకోరో వాళ్ళకి బై డిఫాల్ట్ ఇంగ్లీషే వస్తుంది అన్నమాట, ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ టైంలో తప్పకుండా exam లాంగ్వేజ్ తెలుగు అని సెలెక్ట్ చేసుకోండి గైస్, ఓకేనా? ఈ మిస్టేక్ మాత్రం అప్లికేషన్ టైంలో చేయకండి, ఓకే? ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గైస్, చాలా మందికి exam ఎలా జరుగుతుంది అనేది తెలీదు. ఇది తెలియాలి అంటే కనుక మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ చూడాలి. ఒరిజినల్ పేపర్ సెట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు తప్పకుండా చూడాలన్నమాట. ఒకవేళ మీ వద్ద అవైలబుల్గా లేకపోతే కనుక మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో ninety nine group D sets అయితే ఉన్నాయన్నమాట. Ninety nine group D sets ఉన్నాయి, ఫ్రీ.
ఓకేనా? ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇందులో నైంటీ నైన్ సెట్స్ అయితే group D previous year question bank అయితే ఉందన్నమాట. మీరు ఒకే పీడిఎఫ్, సింగిల్ పీడిఎఫ్లో ఉంది, డౌన్లోడ్ చేసుకుని తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేస్తే ఏంటి ఏంటంటే కనుక గైస్, అందులో మీకు క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు మీ అందరికీ తెలిసిపోతుంది, ఓహో exam ఇలా అడుగుతున్నాడా, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడా అని మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది అన్నమాట. Okay, enough. చాలా మంది ఏంటంటే, అన్న నాకు మ్యాథ్స్ రాదు, నేను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ని, ఎలా అన్నా ఎలా అన్నా. ఒక విషయం చెప్పనా, నాకు కూడా మ్యాథ్స్ వచ్చేది కాదు ఫస్ట్, బట్ నేను ప్రాక్టీస్ చేసేవాడిని. I mean రైల్వేలో అడిగే previous year maths, R R B previous year question maths అనమాట. ఓన్లీ ఫర్ మ్యాథ్సే ఉంటుంది అందులో. ఓకేనా? ఓన్లీ మ్యాథ్సే ఉంటుంది అందులో. ఆ బుక్ నేను ఒకటి తీసుకున్నాను అనమాట. నా వద్ద ట్రికీ మ్యాథమెటిక్స్ అనే బుక్ ఉండేది. అలాగే దీంతో పాటు ప్రీవియస్ ఇయర్ మ్యాథ్స్ అంటే ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన క్వశ్చన్స్, ఓన్లీ రైల్వేలో అడిగిన మ్యాథ్స్ మాత్రమే ఉంటుందన్నమాట. R R B previous year question maths book name కూడా నేను చెప్పేస్తాను, కిరణ్ పబ్లికేషన్ అని ఉంటుంది. అది చాలా బెస్ట్. పెద్ద పెద్ద వాళ్ళు, I mean రైల్వేలో జాబ్ సాధించిన వాళ్ళు నార్త్ సైడ్ వాళ్ళకి అడిగితే కనుక వాళ్ళు ఇదే చెబుతూ ఉంటారు, కిరణ్ పబ్లికేషన్ అని ఉంది బుక్, బుక్ పబ్లికేషన్. ఆ బుక్ అనేది మీరు తప్పకుండా తీసుకోండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ మ్యాథ్స్. ఇందులో ఏంటంటే ఎవరికైతే ప్రాక్టీస్ డైలీ చేస్తారో ఈ మ్యాథ్స్, అందులో ఏంటి సొల్యూషన్ కూడా ఉంటుంది, ఆన్సర్ కూడా ఎలా వివరించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది అన్నమాట. చదువుకున్న వాళ్ళే కదా మీరు, మీకు అర్థమైపోతుంది కదా ఎలా ఆన్సర్ వచ్చింది అనేది ఆ ఎక్స్ప్లెనేషన్ చూస్తే అదన్నమాట. అది కనుక మీరు బుక్ మీ వద్ద ఉంటే కనుక డైలీ ప్రాక్టీస్ చేయండి. డైలీ ప్రాక్టీస్, ఒక క్వశ్చన్కి పది సార్లు ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తేనే మ్యాథ్స్ అనేది వస్తుంది గైస్. ఎందుకంటే మ్యాథ్స్లో ఒక మ్యాథ్స్లో యూజ్ చేసే సూత్రం వేరే మ్యాథ్స్లో యూజ్ అవ్వదు అనమాట. అలా ఉంటుంది రైల్వే లెక్కలు. ఓకేనా? Time and work, time and distance, okay, train questions, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఏంటంటే ఇందులో ఉంటాయి. మీకు అర్థమైపోతుంది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ చూస్తే కనుక. ఓకేనా? ప్రాక్టీస్ చేయండి, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఎక్కువ మీకు వస్తుంది. ఓకే, దీంతో పాటు ఒకవేళ మీ వద్ద ఆర్ఎస్ అగర్వాల్ బుక్ ఉంటే, ఓకేనా, ఉంటే దాంతో కూడా తప్పకుండా మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. ఓకే, మ్యాథ్స్ అండ్ రీజనింగ్కి ఆర్ఎస్ అగర్వాల్ బుక్ ఉంటే కనుక తప్పకుండా మీరు దాంతోనే ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఇది. నెక్స్ట్ సైన్స్ ఎలా చదవాలి అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఓకేనా, తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. ఇంగ్లీష్ మీడియం ఎవరైతే ఇంగ్లీష్లో చదవాలనుకుంటున్నారో చూడండి, వాళ్ళు సైన్స్ని స్పీడీ బుక్ అని ఒకటి ఉంది. ఇదేంటంటే ఇప్పటి వరకు రైల్వేలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన ఓన్లీ సైన్స్ అన్నమాట. ఓన్లీ సైన్స్ క్వశ్చన్స్ ఈ స్పీడీ బుక్లో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఎవరికైతే యూజ్ చేయాలనుకుంటే మీరు అది రప్పించుకొని చదువుకోవచ్చు. లేదా టెన్త్ స్టాండర్డ్ ఎన్సీఈఆర్టీ, ఓకేనా. ఈ స్పీడీ బుక్ లేకపోతే tenth standard N C E R T English medium, okay, Telugu medium రెండు రెండిట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంది అన్న స్టేట్ ఎన్సీఆర్టీయా సెంట్రల్ ఎన్సీఈఆర్టీ, చూ ఎన్సీఈఆర్టీ స్టేట్ ఎస్సీవీటీ ఎస్సీదైనా పర్లేదు, ఓకేనా, స్టేట్దైనా పర్వాలేదు, టాపిక్ అదే ఉంటుంది కదా, ఓకేనా, టాపిక్ అదే ఉంటుంది. ఓకే, సో మీరు ఇంగ్లీష్ మీడియంలో కావాలంటే ఇంగ్లీష్ మీడియంలో చదువుకోండి, లేదా తెలుగు మీడియంలో కావాలన్నా తెలుగు మీడియంలో కూడా మీరు చదువుకోవచ్చు. ఓకే, మరి అంతా ఓకే అన్న, ఈ సైన్స్ ఎన్సీఈఆర్టీ మాకు ఎక్కడ లభిస్తుంది ఫ్రీగా అంటే మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్కి సంబంధించి మూడు పీడిఎఫ్లు ఉన్నాయన్నమాట. ఓకేనా, ఒక పీడిఎఫ్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపి ఉంటుంది, ఇంకో పీడిఎఫ్లో లైఫ్ సైన్స్ అనేది ఉంటుంది అన్నమాట. మూడు టోటల్గా టూ పీడిఎఫ్ అయితే ఉంటుంది. ఫ్రీగా మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. ఓకే, దీంతో పాటు the most important అండి, మీ మొబైల్లో తప్పకుండా ఈ టెక్స్ట్ బుక్ యాప్ అనేది ఉండాలి. ఇదేమి ప్రమోషన్ కాదు, ఓకేనా. ఈ యాప్ చాలా మంచిది, అందుకే నేను చెప్తున్నాను. ఇది మీకు డిస్క్రిప్షన్లో లింకులు ఇవ్వట్లేదు, ఈ కోడ్లు వేసుకోండి అని కూడా నేను చెప్పట్లేదు, ఓకేనా. ప్లే స్టోర్ నుంచి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. కాకపోతే the best app అన్నమాట, అందుకే నేను చెప్తున్నాను. ఇంకోసారి చెప్తున్నాను, ఇదేమి ప్రమోషన్ వీడియో కాదు, ఓకే, ఇదన్నమాట. ఓకే, టెక్స్ట్ బుక్ యాప్ మీ మొబైల్లో తప్పకుండా ఉండాలి. డైలీ మాక్ అనేది పెట్టాలన్నమాట. డైలీ మాక్ టెస్ట్ తెలుగులో పెట్టండి, ఓకేనా. తెలుగు లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగు లాంగ్వేజ్లో మోక్ అనేది పెట్టుకోండి డైలీ, ఓకేనా. ఎవరైతే తెలుగు మీడియంలో ప్రిపరేషన్ చేస్తున్నారు వాళ్ళకి the best app. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ యాప్స్ కూడా అంతగా పనికిరావు, బట్ నార్త్ సైడ్ వాళ్ళందరూ ఈ టెక్స్ట్ బుక్ యాప్ని యూజ్ చేస్తారన్నమాట, అందుకే నేను చెప్తున్నాను, ఓకేనా. సో ఇది డైలీ మాక్ టెస్ట్ పెట్టండి. ఈ మాక్ టెస్ట్లో ఏంటంటే వంద క్వశ్చన్లకి మీ ద్వారా ఎన్ని అవుతున్నాయి, ఒక ముప్పై అవుతున్నాయి, ఓకే. మిగతా డెబ్బై ఎందుకు అవడం లేదు, ఆ డెబ్బై అదే రోజు కంప్లీట్ చేయడానికి, దాని ఆన్సర్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అదే రోజు టోటల్గా వంద ప్రాక్టీస్ చేయండి, ఓకేనా. మీ ద్వారా ముప్పై అవుతున్నాయి, ఓకే, మిగతా సెవెంటీ ఎందుకు అవడం లేదు వాటిపైన దృష్టి పెట్టండి, ఓకేనా. తప్పకుండా ప్రతిరోజు ఏదో ఒక టైం, మార్నింగ్ టైం లేదా ఈవినింగ్ టైం ఒక మాక్ టెస్ట్ అనేది తప్పకుండా రాయండి. దీంతో పాటు ఒక ఇంగ్లీష్ వాళ్ళు మాక్ టెస్ట్ రాయాలంటే ఎలా అన్నా అంటే కనుక మిస్టర్ సిఏ టెస్ట్ యాప్ మనకి టెలిగ్రామ్ గ్రూప్లో లింక్ కనిపిస్తుంది ఈ యాప్ది, ఓకేనా. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పటికే చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ ఫ్రీ మార్క్స్ అన్నమాట, ఓకేనా. ఫ్రీ మార్క్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇంగ్లీష్ మీడియంలో, మీరు డౌన్లోడ్ చేసుకోండి. వందకి పైగా mock test, free mock test అయితే ఉన్నాయన్నమాట. డైలీ ఒక మాక్ టెస్ట్ అయితే పెట్టండి. దీంతో పాటు జనరల్ అవేర్నెస్ కోసం లూసెంట్ బుక్ అనేది తప్పకుండా ప్రతిరోజు ఒక రెండు మూడు పేజీలైనా, రోజుకి రెండు పేజీలు చొప్పున లేదా మూడు పేజీలు చొప్పున అలా చదువుకుంటూ వెళ్ళండి.
తప్పకుండా మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే కరెంట్ అఫైర్స్ కోసం మంత్లీ మ్యాగజైన్, మీకు నచ్చిన మ్యాగజైన్ తీసుకోండి అబ్బా. మన తెలుగు రాష్ట్రాల్లో ఏది ఫేమసో అది తీసుకోండి. I mean exams preparation అయ్యే వాళ్ళు చాలా మంది చదువుతూ ఉంటారు కదా, మ్యాగజైన్ ఏం చదవాలి అని వాళ్ళతో కనుక్కోండి. సో డైలీ మంత్లీ మ్యాగజైన్ లేదా ఇయర్లీ మ్యాగజైన్ వస్తుంది, తప్పకుండా మీరు తీసేసుకోండి. ఓకేనా? ఆ మ్యాగజైన్లో ఏంటంటే ఆ మ్యాగజైన్ చదివితే మీకు కరెంట్ అఫైర్స్ అనేవి కవర్ అయిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి టోటల్గా సిక్స్ మంత్స్ ప్లాన్. మీ టైంలో మీకు ఎలా మార్నింగా లేదా మధ్యాహ్నమా లేకపోతే ఈవినింగా మీకు ఎలా కుదిరితే అలా టైం అనేది కుదుర్చుకొని తప్పకుండా చదవండి. డైలీ చెప్తున్నాను, eight hours seven to eight hours మాత్రం చదవండి. ఒక సిక్స్ మంత్స్ కష్టపడ్డారనుకోండి మీరు కోటీశ్వర్లు అయిపోతారు. ఏంటి కోటీశ్వర్లు ఎలా అయిపోతారంటే అంతే, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నోడు ప్రతి ఓడు కోటీశ్వరుడే. ఓకేనా? మీరు డబ్బులు సంపాదించాలంటే ఏంటి అటు స్టాక్ మార్కెట్లకి వెళ్ళక్కర్లేదు. ఓకేనా? పెద్ద పెద్ద బిజినెస్లు ఏమీ చేయక్కర్లేదు, కూర్చొని నెల జీతం వస్తుంది. ఓకే, ముసలయ్యేసరికి ఒక రెండు మూడు కోట్లు మన అకౌంట్లో ఉంటాయి. ఓకేనా? ఇదన్నమాట. సో ఒక ఆరు నెలలు కష్టపడి చదివారనుకోండి కోటీశ్వరులు అయిపోతారు. ఓకే, ఇక మీ ఇష్టం ఎలా చదవాలి అని నేను ఒక ఐడియా అయితే చెప్పేశాను. దీంతో పాటు ఈ six months no Instagram, no Facebook, okay, ఇంకేంటి నో మూవీస్, అదే నో బప్పం టీవీ. ఓకే, మన తెలుగులో బప్పం టీవీ వద్దు మనకి ప్రస్తుతానికి సిక్స్ మంత్స్. ఆ తర్వాత the most important no girlfriend. ఓకేనా? ఇది చాలా డేంజర్ అబ్బా. ఓకే, ఇవి మాత్రం మీ లైఫ్లో ఒక సిక్స్ మంత్స్ వరకు ఉండకూడదు. ఎందుకంటే సిక్స్ మంత్స్ మీరు ప్రిపరేషన్ ప్లాన్ ఒకటి రెడీ చేసుకోండి. ఓకేనా? ఒకవేళ మీరు మొబైల్ యూజ్ చేయాలి అనుకుంటే కనుక ఓన్లీ ఫర్ స్టడీ. ఉదాహరణకి ఏమైనా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఏదైనా మాక్ టెస్ట్ రాయాలి. ఓకేనా? ఏదైనా టాపిక్ మీకు బుక్స్లో దొరకడం లేదు, ఆ టాపిక్ని మీరు సెర్చ్ చేసి గూగుల్ ద్వారా సెర్చ్ చేసి తెలుసుకోండి. ఓకేనా? అలా అన్నమాట. కొన్ని టాపిక్స్ ఉంటాయి కదా మీకు సైన్స్లో, ఉదాహరణకి ఒక టాపిక్ మీకు లభించడం లేదు, మిర్రర్ గురించి ఇంకా మీరు ఎక్స్ట్రాగా చదవాలి అనుకుంటున్నారు. సో ఆ మిర్రర్కి సంబంధించి గూగుల్లో సెర్చ్ చేయండి, ఆ టాపిక్స్ గురించి తెలుసుకోండి. అలాగే చాలా వరకు కరెంట్ అఫైర్స్ అనేవి మీరు గూగుల్ ద్వారానే చదువుకోవచ్చు. ఓకేనా? ఈ మ్యాగజైన్ కూడా అవసరం లేదు. ఇలా మీరేంటంటే ఫోన్ అనేది ఓన్లీ ఫర్ స్టడీ కోసమే యూజ్ చేయండి. ఒక ఇరవై రోజులు కంటిన్యూ అలవాటు చేసుకున్నారనుకోండి అలవాటు అయిపోతుంది అనమాట, ఓన్లీ ఫర్ స్టడీ. లేదా మీరు ఈ ప్రిపరేషన్ టైంలో మధ్య మధ్యలో Instagram notifications, Facebook notifications, WhatsApp notifications వచ్చాయనుకోండి, మీరు చదవలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ నోటిఫికేషన్స్ అన్ని క్లోజ్ చేసేయండి. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ నోటిఫికేషన్స్ అన్ని ఆఫ్ చేసేయండి. ఓకేనా? వీలైతే అన్ఇన్స్టాల్ చేసేయండి అబ్బా కొద్ది రోజులు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఈ యాప్ ఏవైతే ఉన్నాయో షేర్ చాట్ ఇవన్నీ అన్ఇన్స్టాల్ చేసేయండి. ఓన్లీ ఫర్ స్టడీ కోసమే మీ మొబైల్ అనేది యూజ్ చేయండి. సో గైస్, ఇది నేను చెప్పిన స్టడీ ప్లాన్. ఒకవేళ ఈ ప్లాన్ మీకు నచ్చితే కనుక, అందరూ చదువుకున్న వాళ్ళే, ఏం చదవాలి అనేది చెప్పక్కర్లేదు మీకు. ఓకేనా? తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ చూడండి, మీకు తెలిసిపోతుంది ఏం చదవాలి అనేది. ఓకేనా? సో ఇది ప్లాన్ నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకే, సో తప్పకుండా exam అనేది కోచింగ్ లేకుండా మీరు ఓన్ ప్రిపరేషన్తో exam అనేది క్లియర్ అయిపోతుంది మీది. ఓకే ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.